Om Siddhakriya Babaji Namaha. Om Siddhakriya Babaji Namaha. Om.
Hari ఓం గురుదేవ్ బాబా. ప్రకృతికి మనిషికి సంబంధం ఏమిటి? ప్రకృతిలో మనిషికి శాశ్వత ఆనందాన్ని ఇచ్చేది ఏదంటారు?
వెరీ గుడ్ తల్లి, వెరీ గుడ్. మంచి ప్రశ్న ఇది. ప్రకృతి అన్నామంటే భగవంతుడే. ప్రకృతికి మరో పదం, మరొక పరమార్థం ఏమిటంటే భగవంతుడే ప్రకృతి, ప్రకృతే భగవంతుడు. ఎందుకంటే ప్రకృతిని సృష్టించిన వాడు భగవంతుడు కనుక ఎవరైనా ఒకటి సృష్టించారు అంటే అది తానై ఉంటాడు, తానైతేనే దానికి అది సృష్టించబడుతుంది. అందుకనే మనుషులుగా మనందరినీ కూడా భగవంతుడు సృష్టించాడు అంటే తన శక్తిని, తన దివ్య శక్తిని, తన మహత్యాన్ని ఆ మనంగా మార్చి, మానవులుగా మార్చి, ప్రాణులుగా మార్చి ఆయనే ప్రతి దానిలో తన సంకల్ప శక్తి ఉంది అంటే తానున్నట్టే. కాబట్టి ప్రకృతి అంటే భగవంతుడు. కాబట్టి ప్రకృతిలోకి మనం వెళ్ళాం. ఇది ఇప్పుడు మనం ఒక సాధనా యాత్రగా అందరం ఇలాగా హిమాలయాలకు వచ్చాము, ఒక్కొక్క ప్రాంతంలో ఉంటున్నాం, గడుపుతున్నాం, తిరుగుతున్నాం, వెళుతున్నాం. ఇదేదో రోడ్డు పట్టుకుని ప్రయాణం కాదు. ఇక్కడ ఒక భగవంతుడితో రెండు వైపులా భగవంతుడు ఉన్నాడు. భగవంతుడి భగవత్ శక్తి వ్యాపించిన ఒక సామ్రాజ్యంలోకి మనం ప్రవేశిస్తున్నాము. భగవంతుడి సామ్రాజ్యంలో, లోకంలో మనం జీవిస్తున్నాము అనే ఎరుక ఉన్న వాళ్ళకి ఈ ప్రకృతికి భగ మానవుడికి, మనిషికి చక్కగా అతీతమైనది, అద్భుతమైన సంబంధం ఉంది అనే ఎరుక వస్తుంది. ఎందుకంటే రెండు విడదీయలేనివి, మనిషికి ప్రకృతికి, మనిషికి భగవంతుడికి, మనిషికి సృష్టికి అన్నీ కలిసినవే రెండుగా మారి ఉన్నాయి తప్పితే అన్నీ రెండు ఒకటిగా ఉన్నవి రెండుగా మారి ఉన్నాయి. మనం ఎప్పుడైతే ప్రకృతితో ఏకత్వంలోకి వెళతామో, ఇష్టంగా ఒక ఆకాశం, ఒక నది, వృక్షాలు, ఆకాశం, పర్వతాలు చూస్తుంటే రకరకాల పర్వతాలు అలా చూస్తూ ఉంటే అంతు లేకుండా మూలకు మూలకు లోపల లోపలికి ఒక శూన్య స్థితిలో కూడా పర్వతాలు, ఇలాగా ప్రతి ప్రతి ఆ అక్కడ ఉన్న ప్రతి దానితోటి మనం ఆ వన్నెస్లోకి వెళ్ళిపోగలిగితే అప్పుడేమవుతుంది, మనం సహజంగా మనం ఇదైపోతాం, డైల్యూట్ అయిపోతాం. మనల్ని మనం కోల్పోతూ మరొక శక్తిగా మారిపోతాం. మనం వృక్షంగా మారిపోతే మనం ఉండం కనుక వృక్షదేవత మనం అయిపోతాం, పర్వత దేవతగా మనం అయిపోతాం. ఈ భూమాత మీద నడుస్తున్నాం, ఆహా దివ్యమైన దేవభూమిలో ఉన్నాను, యోగులు తిరిగిన భూమి అనుకుంటే ప్రతిదీ మట్టి మట్టి కాదు ఇక్కడ ఉన్నది, ఇది ఒక విభూతిలా రాసుకుని ధారణ చేస్తే చాలు, విశ్వశక్తికి దగ్గరైనట్టే. ప్రకృతి అంటే అది దాన్ని వర్ణించడానికి వీలు లేని శక్తులతో కలయిక ప్రకృతి. భూమి ఉంది, వృక్షాలు ఉన్నాయి, ఆకాశం ఉంది, అన్ని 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 రకాలు ఉన్న ఎన్నో కలిసి ఉన్నాయి. అన్నీ చెప్పడం ఎన్నో చెప్పటానికి మనకు తెలియదు. ఎందుకంటే భగవంతుడిని ఎలాగైతే మనం వర్ణించలేమో, వివరించలేమో, ఈ ప్రకృతిని కూడా వివరించలేము. అందుకనే ఎప్పుడైతే ఒక సాధకుడు సాధకురాలుగా మనిషి ఆ మానవ జన్మని తీసుకున్నందుకు లౌకిక కార్మిక కర్మపరంగా ఉన్న జీవితమే జీవితం అనుకోకుండా కొంచెం విశాల దృష్టితోటి ఇలాగ ప్రకృతిలోకి వచ్చి ఆహా ఎంత అందంగా ఉందని దీన్ని ఆస్వాదించటం మొదలు పెడితే, దీనిని దీనితో ఒకటవటం మొదలు పెడితే అక్కడ అద్భుతమైన ఆ స్థితి మనలో వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ బాహ్యం బాహ్యం పక్కకు వెళ్ళిపోతుంది, అంతర్ముఖ స్థితి బయటకు వస్తుంది. ఈ చంచలత్వంతో చంచలత్వంగా ఉన్నది, అశాశ్వతమైనది, వేళుండి రేపు రేపు వెళ్ళిపోయే రేపు ఎప్పుడో ఈ శరీరం నేను కాదు, మనిషి కాదు, మనిషికి ఇవ్వబడిన సదుపాయాలు శరీరము మనస్సు ఇవన్నీ. అది గుర్తిస్తే అయితే అప్పుడు మనం ఈ ప్రకృతి భగవంతుడిగా మారిపోతుంది. అందుకనే ఇక్కడికి వస్తే నేచర్ is గురువు అని మనం ఎప్పుడు చెప్పుకుంటాం. ప్రకృతే నిజమైన గురువు, అసలైన గురువు. ప్రకృతిలో ఉండి ప్రకృతి ద్వారా ఎన్నైనా నేర్చుకోవచ్చు. అందుకని భగవంతుడు కావాలా, ఏకాంతంలో ఉండు, ఏకాంతం కూడా ప్రకృతిలో ఏకాంత స్థితిలో ఉండు అంటారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గురుకృపతో నేను హిమాలయాలకు రావటం, హిమాలయాలలో తిరుగుతూ ఉండటం, ఇక్కడ నివసించే ఆ ఆ అదృష్టం యోగాన్ని ఇవ్వటం, ఇవన్నీ పూర్వజన్మ సుకృతాలే అయి ఉండొచ్చు. కానీ నేను నమ్మేది సాయినాథుడు నాకు అంచెలంచెలుగా రాపిడి చేసి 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 ఆ రాపిడిని నేను ఆనందంగా తీసుకున్నాను కనుక నాకున్న కర్మలే రాపిడి, ఆయన చేయడు. నా కర్మ జీవితం రాపిడిలో ఉంచింది. sadhguru దొరికాక, సమర్థ sadhguru దొరికాక ఆ రాపిడే ఆనందం, అదే నాకు సాధన అయిపోయింది. అలాంటి ఎరుక sadhguru ఇస్తారు. ఎప్పుడైతే sadhguru హృదయాన్ని మన ఆలోచన అన్నిటినీ విశాలం చేస్తారో, ఇలాగ మనం ప్రకృతిలోకి వచ్చి మనల్ని మన ప్రకృతికి సమర్పణ చేసి నిర్భయ స్థితిలో ఉండి నిర్విచారం. ఇక్కడ ఇక్కడికి వస్తే ఆలోచనలు సహజంగా పోతాయి. దేవభూమి ఈ గొప్పతనం ఏమిటంటే ఇక్కడికి మనం వచ్చి ప్రయత్నం తక్కువ, ఎక్కువ అక్కర్లా. ఈ భూమిలో ఉండి ఈ భూమితో మనం ఒకటైతే చాలు. ఈ భూమిని దేవతగా దైవ దివ్యశక్తితో ఉంది అని మనం గుర్తిస్తే చాలు, మార్పులు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇంకా గతం తీసేయాలి, అన్ని తీసి వర్తమానంలో ఆహా అని ప్రతి క్షణం వస్తున్న ఆ కాస్త గాలి తగులుతోంది గాలి, ఆహా అని అనుభూతి అనుభూతి అనుభూతి, గాలిని అనుభూతించటం. ఇక్కడ ప్రతి దాన్ని పంచభూతాలన్నిటినీ ఇక్కడ అనుభూతిస్తూ ఉంటే మనం శూన్యమైపోతాం. ఇక్కడ వ్యక్తి ఉండడు, కేవలం వ్యక్తిత్వమే మిగులుతుంది. అలాగా ప్రకృతితో కలవటం అనేది చాలా సులభమైనది, ఒక షార్ట్ కట్ అని చెప్పచ్చు. ఎందుకంటే అంతటా ఉంది, అది విశాలం, అనంతం. ఇది ప్రకృతి అనేది ఎక్కడైనా మనకి ప్రకృతి దొరుకుతుంది. మనం మనం ఉండే ఈ సాంసారిక వ్యవహారం, ఆ ఇళ్ళు ఇవన్నీ ఒక రకం. ఇలా కొంచెం ఏకాంతంగా బయటికి వస్తే తీర్థయాత్రలు అందుకనే చెప్పారమ్మా, తీర్థయాత్ర అందుకనే చెయ్యాలి. ఎందుకు వెళ్ళాలి క్షేత్రాలకి అంటే నీ ఇల్లుని, నీ నీకున్న వికారాలు, బందికానాలు, మానసికంగా బంధించుకున్నవి వాటన్నిటినీ దాటి బయటికి రా, దూరంగా వెళ్ళు, కొంత దూరంలో గడుపు నీకున్న అవకాశాన్ని బట్టి అనేది సాధనలో తీర్థయాత్రలు, క్షేత్రాలు, ఆశ్రమాలకు వెళ్ళి అక్కడ ఉన్న మహాత్ముల సాంగత్యం, ఆ వాళ్ళ వాళ్ళ దగ్గర కాస్త గడిపి మన స్థితిని వారికి తెలియజేసుకుని మన మన లక్ష్యాన్ని మంచి లక్ష్యం వైపు మనం సంకల్పం తీసుకోవటం, ఇవన్నీ కావాలి. అంతా ప్రకృతి, అందరూ ప్రకృతి, ప్రతి వ్యక్తి వ్యక్తిలోనూ ప్రకృతి ఉంది, వికృతం ఉంది, వికృతి ఉంది. మనం సహజంగా ఉంటే బీ న్యాచురల్, బీ డివైన్. నేను ఎప్పుడు చెప్తాను, బీ న్యాచురల్. నీకున్న భావాన్ని నువ్వు చక్కగా వ్యక్తీకరించు, అహంకారం లేకుండా వ్యక్తీకరించు. అవతల వాళ్ళు గుర్తించని గుర్తించకపోని, వాళ్ళకి నచ్చని నచ్చకపోని, when you are natural, don't don't consider anybody and anything, be happy. వాళ్ళు తిడతారా, అది వాళ్ళది. నువ్వు ఉన్న నువ్వు అనుకున్నది చెప్పావు, నీ సత్యం చెప్పావు. అలాగా మనం మనంగా మన సత్యాన్ని ఒక డివైన్గా మనం దివ్య భావనలో కనుక వ్యక్తీకరిస్తూ దివ్య జీవనం అంటారు శివానందుల వారు. దివ్య జీవనం అనేది చాలా ముఖ్యం. అంటే దివ్య శక్తిని ధారణ చేయటం. ఎలా ధారణ చేయాలంటే ప్రకృతి, ప్రకృతిలోనే దొరుకుతుంది. క్రియలు ఎన్నో చేస్తాం, క్రియలు క్రియాయోగం ఒకటి, నిష్క్రియాయోగం ఒకటి ఉంది. ఆ నిష్క్రియాయోగం ఇలాంటి భూమిలోనే సిద్ధిస్తుంది. అందుకనే గురువు అనుమతితో, గురువు యొక్క ఆశీర్వాదంతో, గురువు యొక్క మనం ప్రేరణతో కనుక ఇలాగ వచ్చి గురువుని హృదయంలో నింపుకుని ఈ ప్రకృతితో మనం పూర్తిగా ఏక ఏకమైపోతే హాయిగా అందుకే నాకు ప్రకృతిలోకి వస్తే ఒక్కసారి అలాగ మమైక్యమైపోతూ ఉంటా, నాకే తెలీదు. ఆహా, ఈ చేతుల్లోకి ఎంత ఎనర్జీ ధారలు ధారలుగా అలా పడిపోతుంది, అలా లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ అది కిందకి వెళ్తుంది, మళ్ళీ పైనుంచి మళ్ళీ ఇలాగే ఈ ప్రకృతి ధారలు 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 ఇక్కడ. అందుకనే ప్రకృతిలో చేసే సాధన ప్రకృతితో ఒకటైపోతే, నేను లేను, నేను కాదు, నేననేది శూన్యం అనే సమర్పణలోకి వెళ్ళిపోతే కనుక అక్కడే అక్కడే మనలో మన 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 మూల స్థితి, మూలతత్వం మనకు అర్థమైపోతుంది. అక్కడే ఆత్మజ్ఞానం, ఆత్మ సాక్షాత్కారం అంటే అదే. Be with nature, be with, be one with nature, be one with nature always, be natural. That's all. Hari Om Gurudev, Hari Om Sairam. Thank you. I love you all. I love you all.